Video చూడాల్సిన అవసరం లేదా? హాయ్ అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాము. డీమార్ట్‌కి వెళ్ళామండి. నిన్న సాటర్డే వీకెండ్ కదా! ఫుల్ క్రౌడ్ ఉంది. మామూలుగానే ఉంటుంది. ఇంకా వీకెండ్స్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు.
వీకెండ్స్ అంటే అర్థమైంది తెలుసానే?
ఆ!
వీకెండ్స్‌లో వీక్ అయిపోతాం అనమాట పైసలతోటి. అందుకనే వీకెండ్ అంటారు వాటిని.
<laughs> అలానే ఉంది పరిస్థితి.
<clears throat> పైసలన్నీ బిస్కెటే. ఏం చేస్తాం, సరుకులు కావాలి. కానీ బెస్ట్‌లే డి-మార్ట్.
బిస్కెట్ కావాలంటే పైసలు పెట్టాలి కదా! పైసలు బిస్కెట్ కాదు.
ఇక షాపింగ్ అవన్నీ ఎందుకులే, పొట్లాలు కట్టుడు, బిస్కెట్లు తీసుకోడు, ఇవన్నీ చూపించుడు అని దన్న దన్న ఫార్వర్డ్ పెట్టినా, ఏమనుకోకురి. ఇక ఇవన్నీ ఎట్లా ముచ్చట్లు ఉన్నాయండి, ఈ రెండు తీసుకుందాం, ఈ మూడు తీసుకుందాం, ఈ కేజీ అయితే ఎంత ఉంది, పావు కేజీ అయితే ఎంత ఉంది, ఏది బెస్ట్. ఇక మధ్య తరగతి వాళ్ళం ఎట్లుంటాం.
డీమార్ట్‌కెళ్తే తీసుకోవడం కన్నా డిస్కసే ఎక్కువ ఉంటదండి.
ఎగ్జాక్ట్లీ 2.5 అవర్స్ పట్టింది అంటే పట్టింది.
అక్కడ మనకి ఆప్షన్స్ ఎక్కువుంటాయి. ఎక్కువ ఐటెమ్స్ ఉంటాయి. ఇది 1+1 అంటాడు. 50% ఆఫ్ అంటారు. చిన్నది, పెద్దది, ఇది తీసుకుందామా, అది తీసుకుందామా, ఆ సెలక్షన్‌లోనే ఫుల్‌గా టైం అయిపోతది. టైర్డ్ అవుతాము. అసలు కాళ్ళు విపరీతంగా లాగుతాయి. ఎప్పుడు డీమార్ట్‌కెళ్ళి ఇంటికొచ్చినా ఇంక అంతే, వికెట్ ఔట్.
మీ పరిస్థితి అట్లుంటే జెంట్స్ పరిస్థితి ఏం చెప్పురి?
ఎవరికైనా అంతే గదా! ఇంకా మేమే ఎక్కువ టైర్డ్ అవుతాం.
అయ్యో మీకు ఊపు వస్తుంది, ఊపు వస్తుంది మీకు.
అప్పుడొస్తది. ఇంటికొచ్చాక పోతది.
మేము బిస్కెట్.
<chuckles>
దానికేమో కూల్ డ్రింక్స్ తాగొద్దురా అంటే కూల్ డ్రింక్స్ తాగుతుంది. Video తీయ అంటే ఎటెటో చేస్తుంది, ఆగమాగం చేస్తుంది మా కెమెరామ్యాన్.
ఫోన్ మా వైపు పెడుతది. Video ఆన్ చేస్తది. ఎటో చూస్తది. పక్కన వాళ్ళని, ఆ పక్కన ఐటెమ్‌ని అటు చూస్తే ఖతం ఇంకా. ఇక్కడ Video ఎటు పోతుందా అన్నది చూడదు.
అట్లా అనొద్దు, వీడియోగ్రాఫర్ చూసింది అనుకో నెక్స్ట్ టైం నుంచి అసలు లేదు.
అవును. దాంతో అదొకటి మళ్ళీ. అయితే నేను తీయను పో అంటది ఇంకా.
ఇంకా నిన్న గట్టిగానే చేసినుండేలే షాపింగ్ అయితే, మంచిగా చేసినాం, బాక్సెస్ అవి ఇవి అన్నీ తీసుకున్నాం.
కానీ చాలా ఆఫర్స్ పెట్టాడు. మేబీ వీకెండ్ అనా ఏంటో తెలీదు కానీ ఆఫర్స్ చాలా ఉన్నాయి.
బేరాలు లేవమ్మా, అందుకనే పెట్టిండు ఆఫర్లు.
<laughs>
ఇక్కడ బేరాలు లేవమ్మా.
డీమార్ట్‌కెళ్తే మాత్రం ఒక్కటి తీసుకుందాం అని వెళ్తామా, 10 తీసుకుంటాం.
ఈవినింగ్ వెళ్ళినాం, ఎంత అయింది, 4:55, 4:55కి అలా వెళ్ళాం. 6:30, 7:30, 7:30కి బయటకు వచ్చినాం.
ఈ బండి ఒకటి. ఈ బండి ఉండడం జర సేఫ్‌లే.
చిన్నారికైతే ఆ ట్రాలీ చాలా ఇష్టం.
చాలా ఇష్టం. కానీ అది నడపదు. ఒక్క నిమిషం అట్లా తీసుకుంటది.
<chuckles> ఆ!
మాక్సిమం మీరు అబ్జర్వ్ చేస్తే నా చేతుల్లోనే ఉంటదిగ.
వదిలేస్తది. మధ్యలో వదిలేస్తది.
ఖతం ఇగ. నాకు సంబంధమే లేదంటది. తెచ్చుకుంటే తెచ్చుకో లేకుంటే లేదంటదది. కానీ డీమార్ట్‌కి పోయినప్పుడల్లా ఒక ఒప్పందం ఏందంటే దానికి ఏదో ఒకటి కొనియాలి కంపల్సరీ. డీమార్ట్ అని కాదు, ఏడికి పోయినా అంతే.
<chuckles>
అయిపాయే. భయపడ్డది పాపం.
వెనక నుండొచ్చి టపేలన కొట్టింది.
హ్మ్. అట్లా. ప్రైజెస్ ఇట్లా చూస్తాం అన్నమాట. 200, 300, 400, 500 ఏది బెస్టు? ఇది బెస్ట్ వద్దులే అయితే అని చెప్పేసుకుంటూ వచ్చేస్తాం.
తప్పదు కదా! మరి మిడిల్ క్లాస్ వాళ్ళం ప్రతిదానికి లెక్కలేసుకోవాల్సిందే.
హ్మ్.
అది వాటర్ స్ప్రే ప్లాంట్‌కి. ఈరోజు ప్లాంట్స్ తీసుకుందామని అనుకున్నాము. అందుకే దానికి స్ప్రే కోసం చూసాము. ఈరోజు ప్లాంట్ తీసుకున్న Video కూడా వస్తుంది చూడండి. ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను ఈవినింగ్. వీకెండ్‌లో రెస్టారెంట్‌కెళ్తే 1500, 2000, 3000 అలా ఒక్కసారికి ఒక 1 అవర్‌లో టప్పుమంటాయి. అదే మనం ఆ 2000 పెట్టి మొక్కలు తీసుకుంటే ఎన్ని ఇయర్స్ ఉంటాయి అవి, ఎన్ని పూలొస్తాయి, ఎంత బావుంటది ఇంట్లో ప్రశాంతంగా.
కానీ టైం పాస్ అయితదిలే. కిడ్స్ వేర్‌లో పోయి గిట్ల ఇట్లా ఆడుకోవాలి, మంచిగా ఉంటది. అవి కొనాలి, ఇవి కొనాలి బదులు ఇట్లా టైం పాస్ చేయొచ్చు మంచిగా.
ఇయర్ఫోన్ తీసుకుంటారా?
ఇవన్నీ కాస్ట్ ఎక్కువ ఉంటాయి అబ్బా!
బాగున్నాయి.
మనతోటి ఈడైతే ఇవన్నీ.
<chuckles> ఇయర్ ఫోన్స్,
ఇయర్ ఫోన్స్ ఏడ ఐఫోన్‌కి ఇయర్ ఫోన్స్ పెట్టుకోనీకే లేదు. ఎలాగో 2 షర్ట్లు తీసుకున్న తీ.
షర్ట్స్ తీసుకున్నాం.
ఇది సంపద. వీటి కోసం పోయినాం.
ఫైనల్లీ కిచెన్‌లోకి ఈ స్టోరేజ్ బాక్సెస్ తీసుకున్నాము. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటే బాగోవు కదా! మొత్తం అన్ని బాక్సెస్ ఒకే టైప్‌లో తీసుకుందామని చూసామన్నమాట. ఫైనల్లీ ఇవి సెట్ అయ్యాయి, బాగున్నాయి.
బాగున్నాయి. కాస్ట్ కూడా తక్కువ ఉంది.
కాస్ట్ తక్కువ ఉంది. అంటే ఆ మూతలు మనకి డైలీ యూజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉన్నాయన్నమాట. తొందరగా ఓపెన్ చేసి క్లోజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఎయిర్ టైట్ ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుంది.
తీసుకుంది ఒక 7 అవి, ఒక పెద్ద 2.
డ్రై ఫ్రూట్స్ కోసం సపరేట్ ఒకటి తీసుకొని, ఇంకా మిగిలిన పప్పు, టీ పొడి, షుగర్, కారం అవన్నీ ఉంటాయి కదా, వాటి కోసం అన్నీ ఒకే టైప్లో తీసుకున్నాం అన్నమాట.
పంచదార. హ్మ్. గట్టి షాపింగే.
కలర్ బాగున్నాయి బాక్సెస్, నీట్గా.
బాక్సెస్ బాగున్నాయి.
Black cap, ash colour box వచ్చింది.
కింద ట్రాలీ, మళ్ళీ పైకి ట్రాలీ ఇబ్బంది కదా అని చెప్పి బాస్కెట్ తీసుకొని వచ్చాం అనమాట.
ఈ బాస్కెట్ నింపాలి. గట్టి షాపింగ్. మీరు కూడా పోతారు కదా పాపం.
హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే కామన్ ఇంకా ఈ డీమార్ట్.
ఎలా సిటీ ఇప్పుడు దగ్గర దగ్గర వచ్చినాయి రా, అన్ని ఏరియాలలో ఉన్నాయి ఆల్మోస్ట్.
కానీ హైదరాబాద్ వాళ్ళైతే మోస్ట్లీ డీమార్టే ప్రిఫర్ చేస్తారు.
డిమార్ట్ అంతే, డిమార్టే డిమాండ్ చేస్తుంది, అందుకనే వచ్చేస్తారు అనమాట.
హుహు. మెయిన్ ఏంటంటే మనకి ఇక్కడ ఆప్షన్స్ ఎక్కువ కనిపిస్తాయి, ప్రైజెస్ తక్కువ ఉంటాయి, అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
గ్రాసరీ కానీ, plastic items, storage bowls, daily use బట్టలు కానీ, డోర్ మ్యాట్స్. డోర్ మ్యాట్స్ అయితే నేను వెళ్ళిన ప్రతిసారి ఒక రెండు తీసుకుంటాను.
అవును.
ఇది క్యూట్గా ఉంది.
ఈ పొట్టి చూడు,
చిన్నారిక దీపం వచ్చింది, చిన్నగా ఉంది.
నచ్చుడు కాదు ఫోటోల కోసం దాని బాధ.
<chuckles> కానీ చాలా క్యూట్గా ఉంది నిజంగా.
ఎప్పుడన్నా లేచి దీపం పెడుతుందా? మనమే అనమాట. జర టైర్డ్ అయినాము, జర ఫ్యాను,
బ్యాటరీ ఫ్యాన్ చాలా బాగుంది. కరెంట్ పోతే యూజ్ చేసుకోవచ్చు, ఎటైనా జర్నీలో యూజ్ చేయొచ్చు.
స్మాల్ ఫ్యాన్స్,
చిన్న బచ్చకాయలు ఉంటే ఇంట్లో
బాగా వస్తుంది గాలి అసలు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది.
మంచిగా సెట్ అవుతుంది, కరెక్ట్గా వస్తుంది అన్నమాటకి.
మనకు కూడా యూజ్ అవుతుంది కదా.
ఛార్జింగ్ ఉంది, బ్యాటరీ ఉంది, లైట్ కూడా ఉంది దానికి. తీసుకుందాం అనుకున్నా కానీ చిన్నపిల్లల కంటే నేను తీసుకోవాలి.
చల్లగా వస్తుంది.
ఆహా, ఏమి చల్లగా ఉంది.
<chuckles> నిజంగా బాగా వచ్చింది గాలి సడన్గా.
హలో హలో,
ఎక్కువ కరెంటు పవర్ కట్ లేదు కదా అని ఎందుకులే అని అక్కడ పెట్టేసాను అనమాట.
ఏం చేస్తున్నావు?
పోయినప్పుడల్లా ఇట్లా గిటార్ వాయించాలి, లేదంటే టింగ్ టింగ్ అయింది.
గిటార్ కాదు అది, పియానో.
పియానోనే మేము గిటార్ అంటాం.
అబ్బా!
అట్లనే అంటాం మేము.
1 రూపీ వేయండి, 1 రూపీ.
నువ్వు గట్లనే అను, నేను గిట్లనే అను.
నీ బిడ్డ కూడా నేను కూడా వాయించానా అంటది.
ఇప్పుడు నేను
అన్ని ట్రయల్ చేయడం, అక్కడ పెట్టడం, మళ్ళీ ఇంత టైం అయిందని అనడం.
అంతే
ఇదే టైం వేస్ట్ ప్రాసెస్.
ఇవి పైనవి, ఇవి కిందవి.
నింపేసి అది అటు ఇటు చేసి
ట్రాలీ నిండిపోయింది.
నిండిపోయింది.
ఎక్కడికి అవి?
ఇది ఎన్నో ఫ్లోర్ రా? సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినావా?
ఎక్కడికి అవి?
ఇందాక థర్డ్ ఫ్లోర్.
ఇంట్లో
ఇవి ఇంట్లో ఉన్నాయా?
ఇవన్నీ ఆర్డర్ తీసుకుని
డీమార్ట్కి వెళ్తే ఏంటంటే క్రెడిట్ కార్డ్ తీసుకెళ్ళకండి, ఇష్టం వచ్చినట్టుగా చేస్తాం షాపింగ్. అదే క్రెడిట్ కార్డ్ లేదనుకోండి, అకౌంట్లో ఎంత డబ్బులు ఉంటే అక్కడ వరకు షాపింగ్ చేస్తాం.
మొత్తం మీద విజయవంతంగా కంప్లీట్ అయిపోయింది మన షాపింగ్.
Finally shopping completed.
ఎక్కువ ఖర్చు పెట్టకురి. Thank you, thank you.
Thank you, thank you so much.